శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మనం kumbha rashi వారి గురించి తెలుసుకోబోతున్నాం. kumbha rashi వారికి ఈ సెప్టెంబర్ నెలలో వారికి 5 రోజుల ముందు వారి జీవితంలో ఏం జరగబోతుందో తెలుసుకోబోయే ముందు ప్రతి ఒక్కరూ కూడా ఈ వీడియోను లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. kumbha rashi వారికి ఏలినాటి శని యొక్క ప్రభావం అంటే మూడవ దశ అనేది ప్రారంభమైందని చెప్పవచ్చు. దీని యొక్క ప్రభావాలు అనేవి మీ మీద ఏ విధంగా ఉండబోతున్నాయి, మీకు మంచి జరగబోతుందా, చెడు జరగబోతుందా, అసలు మీ జీవితం ఏం కానుంది? kumbha rashi వారికి కొంతమంది దరిద్రమని చెబుతుంటే మరికొంతమంది పట్టిందల్లా బంగారమని చెబుతున్నారు. అసలు నిజ నిజాలు ఏంటి అని మీరు తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం దయచేసి kumbha rashi వారు ఈ వీడియోని మిస్ అయితే చాలా మిస్ అయిపోతారు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా వినండి. ఇక kumbha rashi వారికి కేవలం యాదృచ్ఛికంగా జరిగిందని అస్సలు అనుకోవద్దు. ఈ విశ్వంలోని ఒక గొప్ప శక్తి, ఆ భగవంతుని సంకల్పం మిమ్మల్ని ఈ మాటలు వినేలా చేసింది. ఎందుకంటే మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఎందుకంటే kumbha rashi వారైన మీ జీవితంలో ఒక అద్భుతమైన చారిత్రాత్మకమైన మార్పు సంభవించబోతుంది. మీ జీవిత పుస్తకంలో ఒక సరికొత్త అధ్యాయం మొదలు కాబోతుంది. కష్టాలు, కన్నీళ్లు, అవమానాలతో నిండిన పాత పేజీలు త్వరలోనే ముగిసిపోనున్నాయి. ఆ స్థానంలో ఆనందం, విజయం అనే కొత్త పేజీలు తెరుచుకోనున్నాయి. ఈ ప్రత్యేకమైన సందేశంలో మీ జీవితం ఒక సానుకూల మలుపు తీసుకోవటానికి ముందు ఆ భగవంతుడు మీకు పంపించే 5 స్పష్టమైన సంకేతాల గురించి అత్యంత లోతుగా వివరంగా తెలుసుకోబోతున్నాం. ఈ సంకేతాలు మీ భవిష్యత్తుకు దీప స్తంభాల్లాగా దారి చూపిస్తాయి, మిమ్మల్ని సిద్ధం చేస్తాయి. ఈ సంకేతాలు చూడటానికి చాలా సాధారణంగా మీ రోజువారీ జీవితంలో జరిగే చిన్న చిన్న సంఘటనలాగా అనిపించవచ్చు. కానీ ఈ ఐదింటిలో ఒక సంకేతం మీ జీవితంలో చోటు చేసుకున్నా ఇక మీ దశ తిరిగినట్టేనని బలంగా నమ్మండి. ఆ భగవంతుడు మీకోసం ఒక గొప్ప భవిష్యత్తును నిర్మిస్తున్నాడు. దానిని మీరు అందుకోవటానికి సిద్ధంగా ఉండాలి. ఆయన మీకోసం ఒక అద్భుతమైన ప్రణాళికను సిద్ధం చేస్తున్నాడు. ఆ ప్రణాళిక యొక్క పూర్తి స్వరూపం మీకు అర్థమైన రోజు మీ కళ్ళు ఆనందంతో నిండిపోతాయి. ఆనంద బాష్పాలు ఆగకుండా ప్రవహిస్తాయి. అవునండి, మీరు వింటున్నది అక్షరాల సత్యం. మీ పూజలకు సమాధానం దొరికే రోజు చాలా దగ్గరలోనే ఉంది. మీరు ఎంత తీరిక లేకుండా ఉన్నా, ఎన్ని పనుల ఒత్తిడిలో మునిగిపోయి ఉన్నా దయచేసి కొంత సమయాన్ని మీకోసం కేటాయించుకోండి. మీ పనులన్నిటినీ పక్కన పెట్టి ప్రశాంతమైన ఏకాంతమైన ప్రదేశంలో కూర్చుని మేము చెప్పబోయే విషయాలను మీ ఆత్మ లోతుల్లోకి ఇంకేలా వినండి. ఎందుకంటే ఇది మీ జీవితానికి సంబంధించిన విషయం. ఎందుకంటే ఈ రోజు మీరు తెలుసుకోబోయే సత్యం మీ గుండెను తాకుతుంది, మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. ఇది కేవలం జ్యోతిష్యం కాదు, మీ అంతరాత్మతో మీరు జరపబోయే ఒక సంభాషణ. ఈ సమాచారాన్ని దయచేసి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి అక్షరం వరకు పూర్తి ఏకాగ్రతతో వినండి.
ప్రతి మాటలోనూ మీకోసం ఒక సందేశం దాగి ఉంది. అప్పుడే మేము మీకు ఏం చెప్పాలనుకుంటున్నామో, మీ జీవితంలో రాబోయే ఆ అద్భుతమైన పరివర్తన ఏమిటో మీకు సంపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే దయచేసి ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి. భక్తితో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీ భక్తి ఆ విశ్వానికి చేరాలి. kumbha rashi వారి జీవితం ఒక సుదీర్ఘ ప్రయాణం లాంటిది. ఈ ప్రయాణంలో ఎన్నో మలుపులు, మరెన్నో ఎగుడుదిగుడులు ఉంటాయి. ఈ రాశివారు సాధారణంగానే చాలా కష్టపడే తత్వం కలిగిన వారు. చిన్నప్పటి నుంచి ఎన్నో ఆటుపోట్లను, అవమానాలను ఎదుర్కొని ఉంటారు. వారి జీవితం పూల పాన్పులా కాకుండా ముళ్ళబాటలో సాగిన అనుభవాలు వారికి అనేకం ఉంటాయి. అయితే వారు ఈ కష్టాలకు కుంగిపోకుండా ప్రతి అనుభవాన్ని ఒక పాఠంగా స్వీకరించి భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటారు. బాల్యం నుంచే బాధ్యతలు మోయడం వీరికి అలవాటుగా మారుతుంది. ఈ పట్టుదల, కార్యదీక్ష వారిని ఉన్నత శిఖరాలకు చేర్చుతాయి. ఈ అనుభవాలు వారిని వయసుకు మించిన పరిణితిని అందిస్తాయి. వారిని ఒక యోధుడిగా తయారు చేస్తాయి. kumbha rashi వారికి మానవత్వం ఎక్కువ. వారి హృదయం కరుణతో నిండి ఉంటుంది. సమాజం బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి అనే తపన వీరిలో బలంగా ఉంటుంది. వీరికి స్నేహితులు చాలా ఎక్కువ మంది ఉంటారు. కానీ నిజమైన స్నేహితులు చాలా తక్కువ. ఎటువంటి భేదాలు లేకుండా అందరితో కలిసిపోతారు. కానీ వారి మనసును అర్థం చేసుకునేవారు అరుదుగా ఉంటారు. kumbha rashi వారు ఎప్పుడూ స్వతంత్రంగా ఉండటానికి ఇష్టపడతారు. బానిసత్వాన్ని అస్సలు సహించలేరు. ఇతరుల కింద పనిచేయటం, వారి ఆదేశాలను పాటించడం వీరికి నచ్చదు. పాతకాలపు పద్ధతులను, మూఢనమ్మకాలను ప్రశ్నిస్తారు. ఎందుకంటే వారి ఆలోచన విధానం ఎప్పుడూ ముందుకు సాగుతుంది. సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎప్పుడూ ముందుంటారు. వీరిలో ఒక చిన్నపాటి తిరుగుబాటుదారుడు ఎప్పుడూ దాగి ఉంటాడు. ఈ రాశివారు పుట్టుకతోనే తెలివైన వారు. వారి బుద్ధి చాలా చురుకైనది. కొత్త విషయాలను నేర్చుకోవటంలో, కొత్త ఆలోచనలు చేయటంలో వీరు ముందుంటారు. సైన్స్, టెక్నాలజీ, కళలు వంటి రంగాలలో రాణిస్తారు. ఎందుకంటే వారి మెదడు సృజనాత్మకతతో నిండి ఉంటుంది. వారి ఆలోచన విధానం ఇతరుల కంటే భిన్నంగా, ప్రత్యేకంగా ఉంటుంది. వారి సృజనాత్మకత వారిని ఎప్పుడూ 10 మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. kumbha rashi వారు ఎప్పుడూ ఆదర్శాల కోసం జీవిస్తారు. డబ్బు కంటే విలువలను ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వారి దృష్టి ఎప్పుడూ భవిష్యత్తు మీదనే ఉంటుంది. రేపటి ప్రపంచం ఎలా ఉండాలో, దానికి తాము ఏం చేయాలో అని ఆలోచిస్తూ ఉంటారు. వారి ఆశయాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అందుకే కొన్నిసార్లు ఒంటరిగా మిగిలిపోతారు. పైకి ఎంతో స్నేహంగా, సరదాగా కనిపించిన kumbha rashi వారు తమ నిజమైన భావోద్వేగాలను అంత త్వరగా బయటపెట్టరు. వారి మనసులో ఏముందో తెలుసుకోవటం చాలా కష్టం. అది ఒక సముద్రం లాంటిది. ఎంతో లోతైన బాధను కూడా పైకి నవ్వుతూ దాచేయగలదు. వారిని పూర్తిగా అర్థం చేసుకున్న వారికే తమ మనసును విప్పుతారు. ఆ అర్హత కొందరికే దక్కుతుంది.
ఒకసారి ఒక విషయం మీద ఒక అభిప్రాయానికి వస్తే దాన్ని మార్చుకోవటం చాలా కష్టం. వారు నమ్మిన దానికోసం ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతటి వారినైనా ఎదిరిస్తారు. వారి నిర్ణయాలు చాలా స్థిరంగా ఉంటాయి. కొన్నిసార్లు ఇది మొండితనంగా కనిపించినా అది వారి వ్యక్తిత్వంలో ఒక భాగం, వారి ఆత్మవిశ్వాసానికి నిదర్శనం. కుంభరాశి వారి ప్రవర్తన కొన్నిసార్లు ఇతరులకు వింతగా, అనూహ్యంగా అనిపించవచ్చు. అందరూ వెళ్లే దారిలో కాకుండా తమకంటూ ఒక కొత్త దారిని ఏర్పాటు చేసుకోవడానికి ఇష్టపడతారు. వారి జీవన శైలి, వారి ఇష్టాలు కూడా చాలా భిన్నంగా ఉంటాయి. ఇది వారిని ఎప్పుడూ ఆకర్షణీయంగా ఉంచుతుంది. వారి చుట్టూ ఒక రహస్యమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. కుటుంబం, స్నేహితులు అంటే వీరికి చాలా ప్రేమ, బంధాలకు ఎంతో విలువ ఇస్తారు. కానీ అదే సమయంలో తమకంటూ కొంత స్వేచ్ఛ, కొంత సమయం కావాలని కోరుకుంటారు. వారి వ్యక్తిగత జీవితంలోకి ఇతరులు ఎక్కువగా జోక్యం చేసుకుంటే సహించలేరు. వారి స్వేచ్ఛకు భంగం కలిగితే అస్సలు ఊరుకోరు. వీరిలో చాలా మందికి దైవభక్తి ఎక్కువగా ఉంటుంది. కానీ వారి భక్తి ఆడంబరంగా ఉండదు. వారి భక్తి ఆచారాలు సాంప్రదాయాల కంటే కూడా ఎక్కువగా తాత్వికమైనదిగా ఉంటుంది. దేవుడు అంటే ఏమిటి, జీవితం అంటే ఏమిటి అనే విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. వారిలో ఒక ఆధ్యాత్మిక అన్వేషకుడు ఎప్పుడూ ఉంటాడు. సత్యాన్ని వెతుకుతూ ఉంటారు. కుంభరాశి వారు ఒక అద్భుతమైన వ్యక్తిత్వం కలవారు. వారిని అర్థం చేసుకోవటం ఒక కళ. వారిని అర్థం చేసుకుని వారి స్వేచ్ఛకు విలువనిస్తే వారికంటే మంచి స్నేహితులు, మంచి భాగస్వాములు మరొకరు ఉండరు. కుంభరాశి వారు ఈ ప్రపంచాన్ని ఒక మంచి ప్రదేశంగా మార్చడానికి పుట్టినవారు. వారి జన్మకు ఒక గొప్ప లక్ష్యం ఉంది. వీరు ఎంత గొప్ప మానవతావాదులంటే ఎల్లప్పుడూ మీ వ్యక్తిగత సుఖాల కంటే మీ చుట్టూ ఉన్న సమాజం గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మీ జీవితమే ఒక అద్భుతంగా మారుతుంది. ఆయన మీ ప్రతి శ్వాసలోనూ ఉంటాడు. ఇది ఆ భగవంతుని యొక్క కీలకమైన తిరుగులేని నిర్ణయం. ఈ ఉదయం మీరు నిద్రలేచినప్పుడు కొత్త ఆశతో, కొత్త నమ్మకంతో మీ కర్మల వైపు మీ అడుగులు వేయండి. మీ భాగ్యం నిర్ధారించబడుతుంది. ఆ భగవంతుడు బంగారు కలంతో మీ భవిష్యత్తును తిరిగి రాస్తున్నాడు. ఇది మీ జీవితంలోకి సానుకూల శక్తులు ప్రవేశించే సమయం. మీరు ఇప్పుడు ప్రతికూల శక్తుల ప్రభావం నుండి పూర్తిగా దూరం అవుతున్నారు. ఆ భగవంతుడు మీతో ఇలా చెబుతున్నాడు: ఓ భక్తుడా, ఇక నీ ఆర్తనాదాలు చాలు. నా ఆశీర్వాదాన్ని స్వీకరించు. పుణ్యాత్ములు, మంచివారు అనుకోకుండా నీతో కలుస్తారు. నీకు సహాయం చేస్తారు. నీకు సరైన మార్గాన్ని చూపిస్తారు. మీరు ఇప్పటి వరకు అనుభవించిన నిజమైన సంతోషాలు ఇప్పుడు మీ వద్దకు వరదలా వచ్చి చేరుతాయి. ఈ మాటలను మీ ఆత్మతో స్వీకరించండి. ఇది ఆ భగవంతుని యొక్క దివ్య నిర్ణయం. మీ బంగారు భవిష్యత్తు సూర్యకాంతిలా ప్రకాశిస్తూ మిమ్మల్ని పిలుస్తుంది. మీ మనసులోని అశాంతి, అలజడి ఇప్పుడు పూర్తిగా సమసిపోతుంది.
మీరు అత్యంత అదృష్టవంతులు. ఈ సందేశం ద్వారా ఆ పరమేశ్వరుడు మీకు చెప్పదలిచింది ఏమిటంటే, మీ జీవితంలోని కష్టాలు, అడ్డంకులు, సమస్యలు ఇప్పుడు మంచులా కరిగిపోతాయి. మీ మార్గం సుగమమవుతుంది. మీ ముందు ఏదో అద్భుతం జరగబోతుందని మీ అంతరాత్మ మీకు చెబుతుంది. దాన్ని విస్మరించవద్దు. మీ జీవితంలోకి ఒక గొప్ప సత్యం ప్రవేశిస్తుంది. మీరు అంతర్గతంగా ఒక తీవ్రమైన మార్పును అనుభవిస్తారు. మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీరు చేసే పనులు, మీరు చెప్పే మాటలు నిజమవుతాయి. వాటిని సాధిస్తూ ఉన్నారు. మీ భాగ్యాన్ని మార్చడానికి ఏదో ఒక దైవిక శక్తి మిమ్మల్ని వెతుకుతుంది. మీ భాగ్యం ఉదయించబోతుంది. మీరు మీ కలంతో, మీ సంకల్పంతో రాసుకున్నది మీ భాగ్యంగా మారబోతుంది. మీ చేతిలో అదృష్ట గీతలు ప్రకాశించబోతున్నాయి. మీ భాగ్యరేఖ జ్వలిస్తుంది. మీరు చాలా కష్టపడతారు. ఆ కష్టాల దశ ఇప్పుడు ముగిసింది. ఇప్పుడు మీరు నాటిన విత్తనాలను, ఫలాలను పొందే సమయం వచ్చింది. మీ భవిష్యత్తుకు మీరే సృష్టికర్తగా మారండి. అలాగే మీ శత్రువులు, మీకు కీడు చేసిన వారు ఇప్పుడు మీ జీవితం నుంచి వారంతర వారే దూరమైపోతున్నారు. మీరు గతంలో తీసుకున్న ఒక మంచి నిర్ణయం యొక్క అద్భుతమైన ఫలితం ఇప్పుడు మీ ముందుకు రాబోతుంది. భయపడకండి, ఆందోళన చెందకండి. మీ సమయం అత్యంత అమూల్యమైనది. మీ విలువను మీరు గుర్తించండి. మీరు సాధారణ మనుషులు కారు. మీరు దైవిక శక్తులతో సంబంధం కలిగి ఉన్న ప్రత్యేక వ్యక్తులు. మీ కష్టాలే మీ అతిపెద్ద బలంగా మారాయి. ఆ అనుభవాలే మిమ్మల్ని తీర్చిదిద్దాయి. ఇప్పుడు ఆ భగవంతుడు మీకు విజయం, సంతోషం, శాంతి మాత్రమే ఇచ్చే మార్గాన్ని స్పష్టంగా చూపిస్తున్నాడు. మీ కలలను సాకారం చేసుకునే అవకాశం ఇప్పుడు మీకు లభిస్తుంది. దానిని అందిపుచ్చుకోండి. ఈ సందేశం మీ దృష్టికి రావటం కేవలం యాదృచ్ఛికం కాదు. ఇది భగవంతుడు మీకు పంపిన ప్రత్యక్ష సంకేతం. ఇక మీరు వెనుతిరిగి చూడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీరు మీ విజయం వైపు అడుగులు వేయాలి. మీ కలలను ఒక్కటొక్కటిగా నెరవేర్చుకోవాలి. ఆ భగవంతుడు మిమ్మల్ని తన సొంత బిడ్డలుగా భావించి ప్రత్యేకంగా గమనిస్తూ ఉన్నాడు. ఆయన మిమ్మల్ని ఎప్పటికీ చేయి విడిచిపెట్టడు. మీ నమ్మకాన్ని వమ్ము చేయడు. మీరు చేయవలసిందల్లా ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మీ పూజా మందిరంలో లేదా దేవుని పటం ముందు ఆ భగవంతుడికి ఒక దీపాన్ని వెలిగించండి. ఇలా ప్రతిరోజు దీపం వెలిగించి ఓం నమః శివాయ అని 108 సార్లు జపిస్తూ ప్రార్థించడం వల్ల మీ కోరికలు అత్యంత త్వరగా నెరవేరుతాయి. ఈ దీపం మీ మనశ్శాంతిని ఇస్తుంది. మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులను తొలగించి సానుకూల దైవిక శక్తిని నింపుతుంది. ఈ చిన్న ఆచారంతో మీ జీవితంలో గొప్ప మార్పులు సంభవిస్తాయి. మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. మీ కుటుంబం ఆనందంగా ఉంటుంది. సాక్షాత్తు ఆ మహాశివుడు మీ ఇంట్లో, మీ చుట్టూ, మీ ఆలోచనలో తిరుగుతున్నాడు అనడానికి ఇవే స్పష్టమైన తిరుగులేని సంకేతాలు.
ఆ దైవం మీ నుంచి పెద్ద పెద్ద పూజలను, లక్షలు ఖర్చు పెట్టే యాగాలను, హోమాలను ఏమీ కోరుకోవటం లేదు. ఆయనకు కావాల్సింది కేవలం మీ స్వచ్ఛమైన భక్తి, మీ నిర్మలమైన నమ్మకం మాత్రమే. ఆ ఒక్క నమ్మకం చాలు, ఆయన మీకోసం ఏదైనా చేస్తాడు. మీ జీవితంలో పాతుకుపోయిన కష్టాలు, దరిద్రం, అనారోగ్యం, అపజయం వంటి సమస్యలన్నీ ఇక శాశ్వతంగా తొలగిపోవాలి అంటే మీరు ఆ మహాశివుడిని పూర్తి నమ్మకంతో ఆరాధించాలి. సంపూర్ణ విశ్వాసంతో, శరణాగతి భావంతో ఆరాధించడం తక్షణమే ప్రారంభించాలి. మీ ప్రతి శ్వాసలో, ప్రతి ఆలోచనలో ఓం నమః శివాయ అని స్మరించుకోండి. మీ భారమంతా ఆయన పాదాల వద్ద ఉంచండి. ధైర్యంగా ముందడుగు వేయండి. మీకు అంతా మంచి జరుగుతుంది. అర్థమైంది కదండి? kumbha rashi వారి జీవితంలో జరగబోతున్న అసలు సిసలైన అద్భుతం ఏంటో ఈ సందేశాల్లో చెప్పిన విషయాలను మీ మనసు తాకినట్లయితే, మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి మీ మద్దతును మాకు తెలియచేయండి.